యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయము మూడవ వచనం చదువుకుందాము. కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకునుడి. మేము వారిని ఈ పనికి నియమింతుము.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును, ప్రియ రక్షకుడును, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమును కూర్చొని విజ్ఞాపన చేస్తూ త్వరలో శీఘ్రముగా మనం ఊహించని సమయంలో మన కోసం మేఘవాహనుల మీద మేఘములను తన పాదధూళిగా చేసుకుని రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నేను మీ సహోదరుని సంతోషం. ఈ కార్యక్రమం వారానికి ఒకసారి వచ్చే కార్యక్రమం కాదు, వారానికి రెండు మూడు సార్లు వచ్చే కార్యక్రమం కాదు, ప్రతి దినం వచ్చే కార్యక్రమం, డైలీ ప్రోగ్రామ్ ఇది. స్తోత్రం. ఒకప్పుడు టీవీలో వీక్లీ వన్స్ వచ్చేటువంటి కార్యక్రమాలు చూస్తూ సంతోషపడేవాళ్ళం. ఆరంభ దినాలు ఒక పదిహేను సంవత్సరాల క్రితం మళ్ళీ ఆ ప్రోగ్రాం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవాళ్ళం. ఇప్పుడు డైలీ ప్రోగ్రామ్స్ వచ్చాయి. డైలీ ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయని నేను అనడం లేదు, కానీ ఎవరూ దేన్ని పెద్ద ఇంట్రెస్ట్గా చూస్తుంది లేదు. పాత రోజుల్లో రేడియోలో విశ్వవాణి కార్యక్రమాలు వస్తుండేవి. సాయంత్రం ఏడు గంటలు అయ్యేసరికి అందరూ ట్రాన్సిస్టర్స్ చిన్న చిన్న రేడియోలు తీసుకొని అందరూ వాక్యం వినడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు. మిద్దె మీదకి వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ కూర్చొని దేవుని వాక్యం వినేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడేం లేదుగా, ఇరవై నాలుగు గంటలు ఆ మొబైల్ చేతులు పట్టుకొని ఇదే పనిలో ఉన్నారు. ఒకప్పుడు టీవీలు అనేదాన్ని ఒక మంచి ఉద్దేశంతో వాడారు, ఒకప్పుడు రేడియోలు అనేదాన్ని మంచి ఉద్దేశం. ఇప్పుడు రానున్న మొబైల్ని ఏ మంచి ఉద్దేశంతో వాడుతున్నారు? ఏ ఉద్దేశంతో? వాళ్ళ ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. మనుషుల యొక్క ఉద్దేశాలు మారిపోయినాయి.
స్తోత్రం. అంటే మీరు ఈ సమయాన్ని కేటాయించారు, సమయాన్ని కేటాయించి ప్రోగ్రాం చూడడానికి మీరు వచ్చారు, లేకపోతే మీరున్న ప్రాంతంలో సిద్ధంగా ఉన్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మీ యొక్క ఆసక్తిని బట్టి, మీ యొక్క సిద్ధపాటును బట్టి, మీరు కేటాయించిన సమయాన్ని బట్టి నేను దేవుడి నామాన్ని స్తుతిస్తూ మీకు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, రేపు కూడా కార్యక్రమం ఉంటుంది, ఎల్లుండి ఉంటుంది. ప్రభు చిత్తమైతే ప్రభు రాకడ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది కనుక మీరు తప్పక ఈ కార్యక్రమాన్ని వీక్షించాల్సిందిగా కోరుతున్నాను. నా రెండు నంబర్లు ఉన్నాయి, మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, మీరు మాట్లాడచ్చు, మీరు చెప్పాలనుకునేది చెప్పచ్చు, మీరు విమర్శించాలనుకునేది విమర్శించవచ్చు. ఎందుకంటే నన్ను చాలామంది విమర్శిస్తుంటారు. విమర్శించి విమర్శ విమర్శలు విని నాకు అలవాటు అయిపోయింది. విమర్శల వలన నేనేదో కుంగిపోయేదంటూ అభ్యంతరపడేదంటూ ఏమీ లేదు. ఈ సేవాయాత్రలో ముప్పై సంవత్సరాలుగా పైగా ఉన్న సేవాయాత్రలో నేను ఎలా తయారయ్యానంటే, నా చర్మం ఎలా తయారైందంటే హిప్పోపోటామస్ చర్మంలాగా, ఖడ్గమృగం చర్మంలాగా తయారైపోయింది. అంటే దాని అర్థం నేనేదో ఖడ్గమృగాన్ని అని కాదు, అంటే అలా గట్టిగా మందంగా మారింది. రాటు తేలాను నేను. ఒంటి మీద పడిన దెబ్బలు కాయలు కాసినట్లుగా రాటు తేలిపోయి ముదిరిపోయి ఇలా తయారైపోయింది. సిగ్గు శరము చీము నెత్తురు లేని వాడిగా మారిపోయినాడు. మారుస్తాడు దేవుడు, అలాగా మార్చబడాలి మనిషి అలాగా. నా ముఖమును నేను చెకుముకి రాతి వలె చేసుకుంటుని అని యెషయా భక్తుడు అన్నాడు. అవును, ఎవరేదో పోయినారని నోటి నిండా నవ్వు ఉండి, ఎవరో తిట్టారని చెప్పేసి నోటి నిండా బూతులుండి, మీరు పొగిడినా ఓకే, పొగడపోయినా ఒకటే, మీరు పిలిచినా ఒకటే, పిలవపోయినా ఒకటే, మీరు ప్రేమించినా ఒకటే, మీరు ప్రేమించకపోయినా ఒకటే, మేమంతా ఒకేలాగా ఉంటాం, నో ప్రాబ్లం. ఏదో జరుగుతుందని పాజిటివ్గా జరుగుతుందని పొంగిపోయి నెగిటివ్గా జరుగుతుందని నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఎలాగైనా జరగనివ్వండి, జరిగేదేదో జరుగుతుంది. విమర్శించే వాళ్ళు విమర్శిస్తారు కనుక మీరు ధైర్యంగా విమర్శించవచ్చు. ఈ కార్యక్రమంలో తప్పులు పట్టవచ్చు. మీరు తప్పులు పట్టినంత మాత్రాన మీరు చెప్పిన పాయింట్లను బట్టి వాటి ప్రకారం నూటికి నూరు పాళ్ళు సరి చేసుకుంటాము అని చెప్పడానికి అవకాశం లేదు. మీరు చెప్పినటువంటి అభిప్రాయాలతో ఏకీభవించకపోవచ్చు. ఒకళ్ళు మీరు చెప్పిన దాంట్లో ఒక పది చెప్తే పదింట్లో ఒకదాన్ని అంగీకరించి దాన్ని ఆచరణలోకి తెచ్చే అవకాశం ఉంది. హల్లెలూయా, స్తోత్రం. ఈ సమయంలో నిన్న లేఖన భాగంలో అపోస్తల కార్యములు ఆరో అధ్యాయం మూడో వచనం ధ్యానించుకున్నాం. Book of Acts of Apostles sixth chapter third verse ధ్యానించుకున్నాం. దాంట్లో వచ్చి నాలుగు విషయాలు మనం ఆలోచించాం. కొన్ని పనుల గురించి, కొన్ని వర్క్స్.
అంటే గుడ్ వర్క్సా బ్యాడ్ వర్క్సా అని కాదు, అది మనం దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. పాడు పని ఏది? Bad work. ప్రజలకు అవసరమైన పని అంటే గుడ్ వర్క్. ప్రాముఖ్యమైన పని అంటే గుడ్ వర్క్. పరాజయం పొందిన పని అంటే బ్యాడ్ వర్క్. అంటే రెండు గుడ్ వర్క్స్ ఉన్నాయి, రెండు బ్యాడ్ వర్క్స్ ఉన్నాయి. గుడ్డు ఉంది, బ్యాడ్ ఉంది కనుక గుడ్ వర్క్స్ ఉన్నాయి, బ్యాడ్ వర్క్స్ ఉన్నాయి. మంచి ఉంది, చెడు ఉంది కనుక మంచి క్రియలు ఉన్నాయి, చెడ్డ క్రియలు ఉన్నాయి. స్తోత్రం, హల్లెలూయా. కొన్ని పనుల గురించి మనం, కొన్ని రకాల పనులు కాదు, కొన్ని పనుల గురించి మనం కొన్ని రకాలే అనుకోండి. స్తోత్రం. Different works. ఈ నాలుగో అధ్యాయంలో మనం గుర్తించగలిగేటువంటి నాలుగు విధాలైన పనుల గురించి నేను జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. స్తోత్రం, హల్లెలూయా. విధవరాండ్రను చిన్న చూపు చూడటం, ఎవరినైనా చిన్న చూపు చూడటం, స్త్రీలనైనా పురుషులనైనా చిన్న చూపు చూడటం, చదువు లేని వాళ్ళనైనా వీళ్ళని చిన్న చూపు చూడటం అనేది కరెక్ట్ కాదు. చిన్న చూపు చూడడాన్ని మనం మానుకోవాలి. ఈ చిన్న చూపు చూసి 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 క్రమంగా అది విషపు చూపుగా మారే అవకాశం ఉంది. వద్దు, వదిలేసేయండి. వాళ్ళు బాగుండాలని కోరుకుందాం. అవతల వ్యక్తి అవతల వ్యక్తి నాశనం అయిపోవాలని ఎందుకు కోరుకోవాలి మనం? అవతల వ్యక్తి నాశనం అయిపోవాలని మనం కోరుకుంటే మనం నాశనం అయిపోవాలని కొంతమంది కోరుకోరా? కోరుకున్నంత మాత్రాన జరగకపోవచ్చు, కానీ ఆయన కోరుకోవాల్సినంత అవసరం ఏముంది? ఏమండి, దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. ఈ కార్యక్రమ వీక్షకులందరూ బాగుండాలి. బాగుండాలి అంటున్నప్పుడు సమస్యలు వస్తాయి, కష్ట నష్టాలు వస్తాయి, అయినప్పటికీ వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతున్నాం. కాబట్టి దీన్ని మనం అనుకుంటున్నాం బాగుంటున్నాము అని అనుకుంటున్నాం. కొన్నిసార్లు బాగున్నారా అని అడిగే ప్రశ్నకి జవాబు చెప్పడం కొద్దిగా కష్టం అనిపిస్తుంది. ఇంకేదో ఫార్మాలిటీగా ఏదో బాగున్నానండి అని అంటామే కానీ బాగున్నారా అని ఇతరులకు మనం అడిగిన ప్రశ్నకి మనం సమాధానం చెప్పినప్పుడు నిజంగా నేను బాగున్నానా, నేను జవాబు ఇచ్చినట్లుగానే ఉన్నానా? తెలంగాణకు వెళ్తే ఒక ఆయన్ని, పెద్ద ఆయన్ని అడిగాను నేను, ఏమంటే బాగున్నానంటే చాలా బాగున్నానండి అన్నాడు. ఎందుకు అలా అన్నాడో నాకు అర్థం కావడం లేదు. చాలా బాగుంటే మంచిదేగా, బాగుంటేనే మంచిదైతే చాలా బాగుంటే ఇంకా మంచిదిగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ చాలా బాగున్నాడు అన్నది అది వ్యంగ్యంగా అన్నాడేమో అనిపించింది నాకు. సరే, ఏదేమైనప్పుడు ఏ వ్యంగ్యాలన్నీ పక్కన పెట్టేద్దాం, వ్యంగ్యాలతో మనకు అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచించినటువంటి విషయాలు కొన్ని కొన్ని పాడు పనులు. అన్ని పనులు మంచివి కాదు. కొన్ని ప్రజలకు అవసరమైన పనులు, అన్ని పనులు ప్రజలకు అవసరమైనవి కాదు. మద్యపు షాపులు అధికంగా ఒక వెయ్యి మద్యపు షాపులు కొత్తగా ఆరంభించేసాం. అది ప్రజలకు అవసరమైన పని కాదు, ప్రజలు పాడు చేసే పని, ప్రజలకు కీడు చేసేటువంటి పని. ఏదో పాత రోజుల్లో ఏదో చెప్పినట్లుగా మేము మా చిన్నప్పటి నుంచి రాజకీయాన్ని గురించి చెప్పమంటే, రాజకీయం అంటే ఏంటి అంటే దానికి ఒక ఫుల్ ఫామ్ లేకపోతే దాన్ని ఒక్కో లెటర్కి ఒక్కో విధంగా చెప్పి ఇలా అన్నారు. రాజకీయం అంటే రాక్షసంగా జనులకు కీడు తలపెట్టే యంత్రాంగం. అంటే రాజకీయం అంటే ఏదో మంచి చేసే పని అని కాదు, ఏదో చేయాలి, దోచుకోవాలి, జలగల్లాగా రక్తం పీల్చుకోవాలి, పన్నుల పేరుతో నడ్డి విరగ్గొట్టాలి, ధరలు పెంచాలి, మేము లబ్ధి పొందాలి. ఇది స్తోత్రం నేటి నాయకుల యొక్క స్థితిగతులు. కాబట్టి రాజకీయంతో మనకెందుకు? అది కీడు తలపెట్టే తల తల యంత్రాంగం. లేకపోతే అంటే కీడు తలపెట్టడం మాత్రమే కాదు, కీడు చేస్తున్నటువంటి యంత్రాంగం. రాజకీయం గురించి మనకొద్దు, అది లోక సంబంధమైంది కాబట్టి రాజకీయం వాళ్ళు చేస్తారేమో కానీ మనము రాజకీయం చేద్దాం. రాజకీయ రాజకీయం అంటున్నామంటే రాజ్యానికి సంబంధించినటువంటి కార్యం చేస్తున్నాం అని అర్థం. రాజకీయమా రాజకీయమా? రాజకీయములో నుంచి రాజకీయములోకి మనం వచ్చాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాడు పని ఏంటో చెప్పాను నేను మీకు. సమాధానంగా ఉన్నటువంటి హెబ్రీ భాష మాట్లాడేటువంటి యూదులు, సమాధానంగా ఉన్నటువంటి గ్రీకు భాష మాట్లాడేటువంటి యూదులు, వీళ్ళిద్దరి మధ్యలో సంబంధం తెగిపోయింది. వీళ్ళిద్దరి మధ్యలో మనస్పర్ధలు ఏర్పడ్డాయి, వీళ్ళిద్దరి మధ్యలో దూరం పెరిగింది, వీళ్ళిద్దరి మధ్యలో వంతెన కట్టబడలేదు కానీ అడ్డుగోడ కట్టబడింది. అడ్డుగోడను విరుగగొట్టి పడద్రోసి ఇద్దరిని ఏకపురుషునిగా క్రీస్తులో చేస్తే, క్రీస్తు అడ్డుగోడను పడగొట్టి ఈక్వల్, మీరందరూ సమానమే, అన్యజనులు లేదా ఆత్మీయుల తేడా లేదండి, అన్ని జనులు కూడా వచ్చేశారు, అన్ని జనుల ప్రవేశం జరిగింది కాబట్టి అన్ని జనులు కూడా ఆత్మీయులే, ధన్యజనులే అని చెప్తుంటే, అబ్బే లేదండి వాళ్ళు కన్వర్టెడ్ అండి, లేదు మేము మేము బై బర్త్ క్రిస్టియన్స్ అండి అని చెప్పుకొని అతిశయించేవాళ్ళు లేరా? క్రైస్తవ లోకంలో వృధాతిశయాలు బోల్డున్నాయి.
ప్రాముఖ్యమైన పని అమ్మా, అవసరమైంది ఒకటే, అవసరమైంది ఒకే ఐటమ్ అని కాదు యేసు ప్రభు చెప్పింది. లూకా సువార్త పదవ అధ్యాయంలో అవసరమైంది ఒకటి. What is needed is only one. Needed is the only one. అన్నీ అవసరమైనవి కాదు. అయ్యా ఇక్కడ వరకు మీరు తెలుసుకుని చాలు, ఎక్కువ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ తెలుసుకున్నా మళ్ళీ సమస్య, ఎక్కువ చదువుకున్నా సమస్య, ఎక్కువ తిన్నా సమస్య, ఎక్కువ ఏది చేసినా కానీ సమస్య కాదా? తర్వాత పరాజయం పొందిన పని. మీ మీద అబద్ధాలు చెప్పడానికి అబద్ధ సాక్షుల్ని కుదుర్చుకోలేదు అపోస్తలుడు పేతురు యోహాన్లు. మనం కూడా నలుగురిని డబ్బులు పెట్టేసి వాళ్ళు ఇద్దరిని పెట్టుకుంటే మనం నలుగురిని పెట్టుకుందాం, వాళ్ళు నలుగురిని పెట్టుకుంటే మేము ఎనిమిది మందిని పెట్టుకుంటాం. వాళ్ళ దగ్గర డబ్బు ఉందండి. పేతురు యోహాన్ దగ్గర ఒకప్పుడు డబ్బు లేదు, ఒకప్పుడు డబ్బు ఉంది. ప్రభువును వదిలిపెట్టి వచ్చేసారు. తర్వాత డబ్బు ఉంది. ఇప్పుడు బాగా అపోస్తుల యొక్క పాదాల దగ్గర వెండి బంగారాలు ఉన్నాయి, చర స్థిర ఆస్తులు అమ్మినటువంటి డబ్బులు అన్నీ ఉన్నాయి. పేదోళ్ళేం కాదు, దరిద్రులేం కాదు. హల్లెలూయా. డబ్బుంది కదా అని చెప్పేసి డబ్బును దుర్వినియోగం చేసుకోకూడదు. అబద్ధ సాక్ష్యం పలకడానికి ప్రజలను కుదుర్చుకున్నారు, దానివల్ల మీకేం ఒరిగింది? ఏం జరగలేదు. మీ డబ్బులు కోల్పోయారు అంతవరకే తప్ప మీరు అబద్ధ సాక్షులు. ఈ అబద్ధ సాక్షులు వెనుకాల ఉన్న వాళ్ళు అబద్ధికులు అనే సంగతి తేలింది. అయిపోయింది, అక్కడితో కథ ముగిసింది. మనం ఇతరుల గురించి చెడుగా చెప్తున్నప్పుడు మనము చెడ్డవాళ్ళమని నిరూపించుకుంటున్నాం కదా. ఎవరిని చెడ్డ అని చెప్పడానికి ప్రయత్నం చేయదు. జనరల్గా ఆత్మీయంగా ఆలోచిస్తే ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, అందరూ అందరూ చెడ్డోళ్ళే, అందరూ దొంగలే, అందరూ మోసగాళ్ళే, అందరూ బలాత్కారులే. ఓకే, ఓకే, హల్లెలూయా. నా మాటల యొక్క ఉద్దేశం చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేయదు. చెడుగా చెప్తే మనమే చెడ్డవాళ్ళం అవుతాం, మనం తవ్వుకున్న గోతులోనే మనం పడతాం. ఈరోజు అవతల వ్యక్తి గురించి చెప్తాం, రేపు మరొక వ్యక్తి గురించి చెప్తాం. ఇలా మనకు ఇతరుల గురించి చెప్పడమే మనకు ఒక అలవాటుగా మారుతుంది. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లో పరాజయం పొందిన పని వద్దు, ఫెయిల్ అయ్యే పనులు తలపెట్టద్దు.
ఫెయిల్ అయ్యే ప్రణాళికలు చేయొద్దు, సక్సెస్ అయ్యే చూద్దాం, మిగతా వాటిని వదిలేద్దాం. వీటి గురించి నిన్న మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం. స్తోత్రం, హల్లెలూయా. Book of Acts of Apostles, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము మూడవ వచనము. స్తోత్రం.
కాబట్టి సహోదరులారా, ఆత్మతోను జ్ఞానంతో నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలో ఏర్పరచుకున్నది.
ఆ
మేము వారిని ఈ పనికి నియమించము.
దేవుని స్తోత్రం. చివరి భాగం పక్కన పెట్టేసేయండి. చివరి భాగం నుంచి మనం పని పని అనే మాటను ఆధారంగా చేసుకుని పనుల గురించి మాట్లాడుకున్నాం. కాబట్టి సహోదరులారా అంటే ఏమని అర్థం? ఈ అననుకూల పరిస్థితుల మధ్యలో, ఈ అనైక్యత కలిగిన పరిస్థితుల మధ్యలో మేము చేస్తున్నది తప్పు అని మాకు అనిపించిన సందర్భంలో, అబ్బే మేము ఇది ఎన్ని సమస్యలు వచ్చినా మేము దీన్ని చేసేది చేసేది అని అపోస్తులు అనలేదు. చూద్దాం, ప్రయత్నం చేద్దాం, ఒకవేళ మేము స్టెప్ బ్యాక్ అయితే వాళ్ళకి వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే, మీరు ఎంపిక చేసుకున్న ఏడు మందికి కానీ అవకాశం ఇస్తే ఏమైనా మార్పులు చేర్పులు వస్తాయేమో, సమస్యలు రాకుండా ఉంటాయేమో. విచిత్రమైన విషయం ఏంటంటే ఈ సమస్య తర్వాత వాళ్ళు డీకెన్స్ ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ సమస్య పునరావృతం కాలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పేతురు ఒక్కడే సింగిల్గా తీసుకున్న డెసిషన్ కాదు. అపోస్తులు, జనసమూహం, అదే శిష్య సమూహం, వీళ్ళందరూ కలిసి తీసుకున్న తీర్మానం. ఏంటి కొన్ని అనుభవాలు, కొన్ని లక్షణాల గురించి అక్కడ చెప్పబడింది. ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకొని మంచి పేరు పొందిన ఏడుగురు మనుషులను మీలోంచి ఏర్పాటు చేసుకుంది. ఎవరంటే వాళ్ళని ఇష్టమున్న వాళ్ళని కాదు, మంచి క్వాలిటీస్ కలిగిన వాళ్ళు. కూరగాయల అంగడికి వెళ్తాం, కొన్ని పుచ్చిపోయిన వంకాయలు, పుచ్చిపోయిన బెండకాయలు అని అడగం. ఏం కావాలి? తాజాగా ఉన్నాయి కావాలి మనకు, ఫ్రెష్గా ఉన్నాయి కావాలి, చెడిపోని మనకు కావాలి, వాడిపోని మనకు కావాలి. ఇదో తీసుకోండి, ఆకు వాడిపోయిందండి మాకొద్దు, వాడిపోయింది వద్దు మనకు, కుళ్ళిపోయింది వద్దు. కాదా మనకేం కావాలి ఇప్పుడు? క్వాలిటీగా ఉన్నవి కావాలి, మంచి క్వాలిటీ. దేవునికి కూడా క్వాలిటీ గల మనుషులు కావాలి. క్వాలిటీ కలిగిన దేవునికి క్వాలిటీ కలిగిన మనుషులు కావాలి. మన క్వాలిటీలు మనం పోగొట్టుకున్నాం, పాపం ద్వారా మన క్వాలిటీస్ పోయినాయి. కానీ హల్లెలూయా, ఇప్పుడేమైంది? మనలో ఉన్న క్వాలిటీస్ని మరలా దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు.
అవునండి, బయట ఉన్నట్టంటే అడవి ఒలివ మొక్క, దాని కొమ్మను తీసుకొచ్చే దానికి బ్యాడ్ క్వాలిటీస్ ఉన్నాయి, మంచి ఫలాలు లేవు దానికి. దాన్ని తీసుకొని లోపల ఉన్నటువంటి ఉద్యానవనములోని ఆ తోటలోని మంచి ఒలీవ మొక్కకు అంటుకట్టారు. అప్పుడేం జరిగింది? బయట ఉన్నప్పుడు పాత స్వభావం, లోపలికి వచ్చినప్పుడు కొత్త స్వభావం. బయట ఉన్నప్పుడు కారు ద్రాక్షలు కాసిన దానివి, కాసిన వాడివి, కారు కూతలు కూసినోడివి కాదా? కారు ద్రాక్షలు అంటే కారు కోతలు. కారు కోతలు లేవా మనుషుల్లో? నోటికి వచ్చినట్టు మాట్లాడడం లేదా మనుషులు? ఆ యూట్యూబ్లోకి వెళ్తే కొంతమంది కొన్ని కామెంట్స్ వస్తే, ఓ ఎన్ని కారు కోతలు ఇవి, ఏం పనిలేదా వీళ్ళకి, ఇదేనా ఈ బూతులేనా, ఇంకేం వీళ్ళకి సరిగా మాట్లాడడం రాదా, సభ్యత లేదా, సంస్కారం లేదా? ఎంత విచారకరమైన విషయం. సరే, అన్ని జనులు మాట్లాడుతున్నారు అంటే ఆత్మీయులు కూడా అలాగే మాట్లాడుతున్నారు. పేర్లు వాళ్ళు ఎవరో తెలియదు, కొన్ని మంచి మంచి పేర్లు ఉంటాయి. వాళ్ళు నా కొడుకుని చంపేయండి, వాడిని ఇటు చంపేయండి, వాడిని నరికేయండి, ముక్కలు ముక్కలు. ఏంటిది, ఎందుకు ఇంత కసి? తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరని చెప్పిన వాని యొక్క దాసులం కాదా మనం? ఆయన బిడ్డలం కాదా? ఆయన చూపించినంత సహనము దీర్ఘశాంతం చూపించలేము మనం. మనం మనుషులం కాబట్టి, మనం ఉప్పు కారం తినేవాళ్ళం కాబట్టి. కానీ ఆయనలో ఒక ఓ టెన్ పర్సెంట్ అయినా మనలో మనం అటువంటి ప్రేమ క్షమాపణ స్వభావాలని మనం ఎక్కడ ప్రదర్శిస్తున్నాము? క్రైస్తవత్వం ఎటుపోతుంది? యూట్యూబ్ను వేదిక చేసుకొని, సోషల్ మీడియాని వేదికగా చేసుకొని ఏవేవో చెప్తూ, ఏవేవో మాట్లాడుతూ, ఏవేవో పోస్ట్ చేస్తూ మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? Where we are going? ఈ సోషల్ మీడియా అరణ్యంలో హాగరులాగా అటు ఇటు తిరుగుతున్నామేమో. అపార్ట్మెంట్లు వీటన్నిటిని ఉన్నటువంటి ఏరియాస్ని, కాలనీస్ని కాంక్రీట్ జంగిల్ అన్నారు, కాంక్రీట్ అరణ్యం అన్నారు. అలాగైతే ఈ సోషల్ మీడియా అరణ్యంలో నువ్వు ఎక్కడో తప్పిపోతున్నావు, గమ్యాన్ని చేరుకోలేని పరిస్థితి. సరే, మనం వాటిలోకి వెళ్ళలేదు. నింపుకోవలసిన అనుభవాలు, the experience we should possess or we should be filled. మనం నింపుకోవాల్సిన అనుభవాలు ఏంటి? ఒకటి, ఆరో అధ్యాయం మూడో వచనం, పరిశుద్ధాత్మతో నిండాలి. పరిశుద్ధాత్మతో నిండడం కాదు, ఇప్పుడు దురాత్మతో నిండుతున్నాను చాలామంది. అంటే నీ మాటలను బట్టి నీలో ఉంది దేవుని ఆత్మ దురాత్మ చెప్పచ్చు, చెప్పలేమా? మంచిగా మంచి ఫ్రూట్ జ్యూస్ తాగాడండి, అతని తీరు వేరు, మందు తాగాడు. బ్రీత్ అనలైజర్ నోట్లో పెట్టారు, గ్రేప్ జ్యూస్ తాగాడు, లేకపోతే మంచి పైనాపిల్ లేదా జ్యూస్ తాగాడు, వాడికి ఏం ఎఫెక్ట్ ఏం లేదు.
మందు తాగి వచ్చాడు, ఏదో బ్రాందీయో బీరో విస్కీయో ఏదో తాగి వచ్చాడు. వాడి మాట కూడా, వాడి నడకలో తేడా వస్తుంది, వాడి మాటలో తేడా వస్తుంది, వాడి చూపులో తేడా రాదా? దేవుని ఆత్మతో నింపబడితే నీ నడకలో తేడా వస్తుంది. వంకర నడక నీలో ఉండదు, స్ట్రైట్గా నడుస్తావు. నీలో కారు కోతలు ఉండవు. పాస్టర్ గారు, బ్రదర్ నీ గురించి వాళ్ళు ఇలా చెరువు అంటే అన్నారు రండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునే అన్నారండి, ఇంకా మనం ఏముంది అంటే అనండి, పచ్చి పచ్చిగా తిట్టారండి మిమ్మల్ని, దేవుని స్తోత్రం, హల్లెలూయా అని. ఈడేంద్ర ఆయన పిచ్చోడు అంటున్నాడు, నిన్ను తిట్టారు, పచ్చి బండబూతులు తిట్టారంటున్నారు, దేవుని స్తోత్రం హల్లెలూయా అంటున్నారు ఏంటి అన్నట్టుగా ఉండాలి. చీ పో, చీ పో నరహంతకుడా అని దావీదు గురించి మాట్లాడినప్పుడు సెరూయా కుమారులకు ఒళ్ళు మండింది. ఇదో బాబు తొందరపడకు ఉండండి అని దావీదు చెప్పి వారి వారి తిట్లను దేవుడు ఆశీర్వాదములుగా దీవెనలుగా మార్చుకున్నాడు. ఇది ఆత్మీయత. స్తోత్రం. వాడెవడండి నన్ను తిట్టడానికి, ఆమె ఎవరండి నన్ను తిట్టడానికి, తాట తీస్తాను, నిలదీస్తాను, అడుగుతాను, కడుగుతాను అన్న ఏంటివన్నీ? ఏంటి భాష, ఏంటి పదజాలం? దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడాలి. రెండోది ఆరో అధ్యాయము మూడో వచనంలో రాయబడింది, మనం చదవాల్సిన అవసరం లేదు. జ్ఞానముతో నిండిన జ్ఞానము, జ్ఞానము లోపించకూడదు. జ్ఞానము విలువైనది, ముత్యముల కన్నా విలువైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వాక్య జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వాక్య జ్ఞానంలో పెరగాలి. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆరో అధ్యాయము ఐదో వచనం.
ఈ మాట సమాజం అంతటికి ఇష్టమైనందున వారు విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకున్న వారు కేఫను
చాలండి. వారు ఇక్కడ చెప్పబడిన క్వాలిటీ విశ్వాసముతో నిండుకున్నవారు, పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ విశ్వాసముతోనూ నిండుకున్నవారు.
విశ్వాసము.
విశ్వాసము అల్ప విశ్వాసం కాదు, అధికమైన స్ట్రాంగ్ ఫెయిత్. స్తోత్రం. తలనొప్పిగా ఉందనుకోండి, ఏంటంటే స్ట్రాంగ్ టీ ఒకటి పెట్టండి అంటారు. స్ట్రాంగ్ టీ కావాలప్పుడు నీకు తలనొప్పి తగ్గి తెప్పించేటువంటి పరిస్థితుల మధ్యలో నీకు స్ట్రాంగ్ ఫెయిత్ కావాలి, స్ట్రాంగ్ టీ లాంటి స్ట్రాంగ్ ఫెయిత్ కావాలి. బా అన్నీ ప్రతి ఓడి ఇసిగిస్తానండి, ప్రతి ఓడి తలకాయ ఎక్కడ చూసినా సమస్యలండి. ఈ తలనొప్పి తెప్పించే పరిస్థితుల మధ్యలో నీకు కావాల్సింది యేసుక్రీస్తునందు నీకు ఉండాల్సినటువంటి స్ట్రాంగ్ ఫెయిత్. లోకస్తుల ఏదో లేదు, వాళ్ళ మీద వీళ్ళ మీద కలిగిన నాకు ఆయన మీద, మా ముఖ్యమంత్రి మీద నమ్మకం అండి, మా కౌన్సిలర్ మీద నాకు మళ్ళీ నమ్మకం అండి, మా ఎమ్మెల్యే మీద నాకు నమ్మకం అండి. ఈ నమ్మకాలు నిన్ను నశింపజేస్తాయి కానీ, ఈ నమ్మకాలు నిన్ను వమ్ము చేస్తాయి కానీ, ఆయన మీద నమ్మకం ఉంచుకున్నట్లయితే ఆయన మీ కార్యం చేస్తాడు. విశ్వాసముతో నిండుకోవాలి. ఫెయిత్. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి అని ప్రభు చెప్పాడు. దేవుళ్ళో అంత పెద్దగా ఎక్కువ విశ్వాసం ఉంచకూడదు. ఫిఫ్టీ పర్సెంట్ పెట్టండి, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ మీ సొంత పనుల్లో, మీ మతంలో అని చెప్పడం. నీ పూర్ణ హృదయము, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైన యెహోవా. పూర్ణ పూర్ణ అన్నాడుగా అర్ధ, నీ అర్ధ బలముతో, నీ అర్ధ మనసుతో కాదు. దేవునికి కావాల్సిన అర్ధ మనసు కాదు, దేవునికి కావాల్సిన పూర్ణ మనసు కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం.
స్టెఫను కృపతోను
స్టెఫను కృపతోను, ఆ చాలండి.
బలముతోను
స్టెఫను దేంతో నింపబడ్డాడట? అతడు పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, జ్ఞానముతో నింపబడ్డాడు, విశ్వాసంతో నింపబడ్డాడు, కృపతో నింపబడ్డాడు. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయములో ముప్పై మూడో వచనంలో రాయబడింది, ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యం ఇచ్చిరి. తర్వాత రాయబడిన మాట దైవ కృప, గాడ్స్ గ్రేస్. కొందరి యందు అధికముగా ఉండెను. నో, అందరి యందు అధికంగా ఉండెను. ఈ రోజుల్లో ఇలా చెప్పాల్సి వస్తే దైవ కృప కొందరి యందు కాస్త ఉండెను. ఇక్కడ రాయబడింది దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత విషయము అక్కడ పక్కనే రాయబడింది ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో. స్తోత్రం. మనం చదువుతాం, స్టెఫను కృపతోను,
బలముతోను నిండిన వాడై ప్రజల
దేవుని స్తోత్రం, బలముతో నిండాడు అంటే బలపరచబడ్డాడు. పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తిమంతులు అవుతారు. శక్తి మీ మీదకు వస్తుంది, శక్తిని మీరు పొందుకుంటారు. You will receive power. మీరు నీరసాన్ని పొందుకుంటారని కాదు, మీరు అనారోగ్యాన్ని పొందుకుంటారు, బలహీనతను పొందుకుంటారని కాదు. You will receive power. మీకు శక్తి రాబోతుంది, శక్తి అందుబాటులో ఉండబోతుంది. స్తోత్రం, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మనము నిండవలసినటువంటి, మనలో ఉండవలసినటువంటి కొన్ని అనుభవాలు, ఈ అనుభవాలు, ఈ ఐదు అనుభవాలు మనలో ఉన్నాయా? స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి పరిశుద్ధాత్మతో నిండడం, జ్ఞానముతో నిండడం, విశ్వాసముతో నిండడం, కృపతో నిండడం, బలముతో నిండడం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇట్టి అనుభవాలు కలిగి, ఇట్టి ఆత్మీయ అనుభవాలు కలిగి, ఇట్టి ఆత్మీయ అనుభవాలతో మనల్ని మనం నింపుకుంటూ, ఇట్టి ఆత్మీయ అనుభవాలతో దేవుడు మనల్ని నింపుతూ మనము ఈ దైవికమైనటువంటి యాత్రలో, ప్రయాణంలో, ప్రభు యొక్క మార్గాల్లో నడుస్తున్న విధానంలో వెళ్ళడానికి ప్రభు మనందరికీ చక్కగా సహాయం చేయగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.